చీమకుర్తి పట్టణ ప్రజానీకానికి ఒక చక్కటి సువర్ణావకాశం అందిస్తున్న MVR group of company. MVR గ్రూపులో పెట్టుబడి లాభాలకు రాచబాట. ఈ వెంచరు బైపాస్ రోడ్, రింగ్ రోడ్డుకి ఆనుకొని చీమకుర్తి రోడ్లో కేవీపాలెం వెళ్ళే రోడ్డు మీదుగా కేవీపాలెం వెళ్ళే వైపు ఆశ్రమం పక్కన జగనన్న కాలనీకి ఆపోజిట్లో ఆశ్రమంకి తూర్పు వైపున గల వెంచరు. చీమకుర్తి పట్టణంలో మన గ్రామంలో మొట్టమొదటి 100% మున్సిపాలిటీ అనుమతులు స్వీకరించి 100% క్లియర్ టైటిల్తో ప్రభుత్వ నిబంధనలు అన్ని అనుసరించి అనుమతులు స్వీకరించి FLP నెంబర్ కూడా పొంది ఉండి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ చీమకుర్తి పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా ఇంతవరకు అన్ని వెంచర్లు 20 అడుగుల రోడ్లు, పాత రోజుల్లో 30 అడుగుల రోడ్లు, 20 అడుగుల రోడ్లు, 18 అడుగుల రోడ్లు ఇట్లా ఇరుకు ఇరుకు బజార్లుగా ఉండేవి. కానీ ఇప్పుడు ఎప్పుడు ఎవరు వేయని విధంగా, ఇంతవరకు ఎక్కడా లేని విధంగా పెద్ద పెద్ద పట్టణాల్లో 40 అడుగుల రోడ్లు వదులుతారు. అదే ప్రకారంగా తారు రోడ్లు నిర్మించి మీ పిల్లలు సాయంత్రం పూట ఆటలాడుకునే దానికి చక్కటి పార్కింగ్ వసతిని కల్పించి మరియు డ్రైనేజ్ సిస్టమ్ మరియు దేదీప్యమానంగా విద్యుత్ దీపాలు, విద్యుత్ సౌకర్యం కల్పించి మీరందరూ ఇల్లు నిర్మించుకునేదానికి రెడీగా కట్టుకోవడానికి అనువైన ప్రదేశం MVR GROUP వారి మొట్టమొదటి నెంబర్ 1 అప్రూవల్ లేఅవుట్. దీనిని MSR నగర్గా నామకరణం చేసి ప్రారంభం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ అందుబాటులో ఉండేలా మరెక్కడా లేని విధంగా ఒక గది కేవలం 40,000 రూపాయలు మాత్రమే. అనగా ఇది మామూలు కన్వర్షన్ చేసిన వెంచర్కి ఇలా అన్ని అనుమతులు పొంది ఉన్న వెంచర్కి చాలా తేడా ఉందండి. ఆ తేడాలు ఏంటంటే మనం రేపు ఇల్లు కట్టుకునేటప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి 20% ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అదంతా MVR కంపెనీయే ముందు కట్టేసి ఉండిద్ది. అనగా ఒక గజం 5,000 రూపాయలు పడిందండి. అన్ని రకముల కొలతలు 50 అడుగుల లోతు కొలతలు, 65 అడుగుల లోతు, 70 అడుగుల లోతు, ఎవరికి కావాల్సినట్టుగా వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ప్లాట్ సైజు డబుల్ బెడ్రూమ్ నిర్మించుకునే విధంగా కారు పార్కింగ్కి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సౌకర్యం ఉండేలా ప్రతి ప్లాటు 30 అడుగులు వెడల్పు ఉండి ఇంజనీర్ల చేత వేయించడం జరిగింది. మరియు 100% వాస్తు, ప్రతి ప్లాటు వేస్టేజ్ పోకుండా అన్ని ఈశాన్యానికి తిరిగి ఉండేలా మూల కొలతలు కొలుచుకున్నా కానీ అన్ని ప్రతి ప్లాటు ఈశాన్యం ఉంటుందండి. ఇంజనీర్ చేత ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజే మీ పిల్లల భవిష్యత్తుకి ఎదగడానికి ఒక మంచి పునాది వేయాలని కోరుకుంటూ మీ MVR group chairman మీ మారం వెంకారెడ్డి గారు. వివరముల కొరకు ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాల్ చేయండి, సంప్రదించండి. MVR group of companies real estate రంగంలో వ్యూహాత్మక వెంచర్లకు రూపకల్పన జరిపి పెట్టుబడిదారులకి మంచి లాభాలను అందించాలనే ఉద్దేశంతో స్థాపించబడినటువంటి సంస్థ MVR group. చీమకుర్తి పట్టణంలో మొట్టమొదటి DTCP approved లేఔట్. నివాసాలకు అతి దగ్గరగా తక్షణమే ఇంటి నిర్మాణానికి అనువైన ప్రదేశం, అన్ని వేళలా రవాణా సౌకర్యం ఉందండి. 40 అడుగులు మరియు 30 అడుగులు తారు రోడ్లు, విశాలమైన రోడ్లు. అంటే ఇల్లు కట్టుకున్నప్పుడు ముందు పక్క మెట్లు నిర్మించడం జరుగుతుంది. అటువంటప్పుడు పోయే బండికి వచ్చే బండికి ఇబ్బంది లేకుండా విశాలమైన రోడ్లు. 100% వాస్తు clear title, DTCP approved layout. వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి చీమకుర్తి మున్సిపాలిటీ పరిధిలో చీమకుర్తి ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో గల వెంచర్. ప్రవేశ ద్వారంతో మొత్తం లేఅవుట్ చుట్టూ 6 అడుగుల ప్రహరీ గోడ నిర్మాణం, తద్వారా సంపూర్ణ భద్రత. ఓపెన్ డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించడం జరిగింది. విద్యుత్ సౌకర్యం కల్పించడం జరిగింది. పిల్లల ఆటల స్థలాలు, పార్కింగ్ సౌకర్యం, అందరికీ అందుబాటు ధరలలో ప్లాట్లు, స్వచ్ఛమైన మరియు మధురమైన భూగర్భ జలాలు. భూమిపైన భూమి కంటే విలువైన వస్తువు మరొకటి లేదు. ఈరోజు ఇంటి స్థలం మీద పైన మీరు పెట్టే పెట్టుబడి భవిష్యత్తులో పదింతలై మీ పిల్లల ఉన్నతికి, వ్యాపారాభివృద్ధికి చేదోడుగా మీ అవసరాలకు ఆసరాగా నిలుస్తుంది. ఆలోచించండి. ఈరోజే ఒక తెలివైన నిర్ణయం తీసుకోండి. MVR గ్రూపులో పెట్టుబడి లాభాలకు రాచబాట. ఈ క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలరని ఆశిస్తూ మీ విజయభాస్కర్ రావు.